విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటే ఈ యొక్క సెంటెన్స్, ఈ యొక్క నినాదం గత దశాబ్దాల పాటు కూడా తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా వాళ్ళకి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే విశాఖ ఉక్కు అనేది ఒక తెలుగు ప్రజలకి ఒక ఎమోషన్స్ తో కూడుకున్నటువంటి ఒక steel plant. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉన్నటువంటి ప్రాంతాలకి ఒక ఎమోషనల్ కనెక్టివ్ ఉన్నటువంటి, ఒక ఎమోషనల్ బాండింగ్ ఉన్నటువంటి ప్లాంట్ ఏదైనా ఉందంటే విశాఖ steel plant. మరి విశాఖ steel plant వంటి అంశం ఎప్పుడు ఎందుకు పత్రికల్లో కాదు, వార్తల్లోనూ అలాగే సోషల్ మీడియాలో నిలుస్తుందని అంటే అసలు దీని వెనకతలు ఏం రాజకీయం జరుగుతుంది, అసలు దీని యొక్క నిర్మాణం ఎలా జరిగింది, అసలు steel plant విశాఖ స్టీల్ ప్లాంట్కి ఏర్పడడానికి గల కారణాలు ఏంటనేది ఒకసారి మనం గతంలోకి వెళ్ళి చూస్తే కొన్ని వందల సంవత్సరాలు కావచ్చు, కొన్ని వేల సంవత్సరాలు కావచ్చు, ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి ప్లాంట్లో ఒకటి Visakha steel plant. Visakha steel plant విశాఖలో ఏర్పాటు చేయడానికి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి కొన్ని వేల ఎకరాలు భూమిని తన పంట పొలాలను వదులుకున్నటువంటి రైతులు కావచ్చు, ప్లాంట్ ఏర్పడి ఉద్యమాల్లో భాగంగా ప్రాణాలు కోల్పోయిన ముప్పై రెండు మంది బలిదానంతో ఏర్పడినటువంటి ప్లాంట్ విశాఖ steel plant. మరి అలాంటి విశాఖ steel plant కోసం ప్రాణాలు కోల్పోయి పంట పండుతున్నటువంటి భూముల్ని ప్లాంట్ కోసం అప్పనంగా అప్పజెప్పినటువంటి రైతులకి, ఇలాగే ప్రాణాలు పోయినటువంటి వాళ్ళకి కూడా ఎటువంటి లాభం చేకూర్చలేదు అనే విషయాన్ని పక్కన పెడితే అసలు న్యూస్లో కావచ్చు, సామాజిక మాధ్యమాలు కావచ్చు, ఎందుకు హాట్ టాపిక్ ఎప్పుడు నిలుస్తుందంటే steel plant అనేది కూడా ఒక జీవనాడిగా చెప్పుకోవచ్చు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక జీవనాడిగా ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎప్పుడు ఏదో ఒక గందరగోళం సృష్టించి అక్కడ జరిగినటువంటి ప్రమాదాలు కావచ్చు, లేదనుకుంటే ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కావచ్చు, లేదనుకుంటే ప్లాంట్ లోపల జరుగుతున్నటువంటి అంతర్గత రాజకీయాలు కావచ్చు, ఇలా ఏదో ఒక అంశం పైన ఎప్పుడు వార్తల్లో నిలుస్తూ ఉంది విశాఖ steel plant. మరి ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ వార్తల్లోకి ఎందుకు ఎక్కాల్సిందంటే గత ప్రభుత్వంలో విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేస్తామని అప్పటి కేంద్ర ప్రభుత్వాలు బహిరంగంగానే మనకి చెప్పడం జరిగింది. సో అలాంటి సందర్భాల్లో కొన్ని శ్రామిక యూనియన్లు కావచ్చు, లేదనుకుంటే కార్మిక సంఘాలు కావచ్చు, లేదా ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే విశాఖ steel plant అనేది ఒక ఎమోషనల్తో కూడుకున్నటువంటి ప్లాంటు. దీనికోసం ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేసి అలాగే కొన్ని వేల వందల ఎకరాలను రైతులు ఉచితంగా అందజేసి ఈ ప్లాంట్ కోసం త్యాగాలు చేస్తేనే ఏర్పడినటువంటి విశాఖ steel plant ఈరోజు పబ్లిక్ సెక్టార్లోనో లేదా పొలిటికల్ సెక్టార్లోనో లేదనుకుంటే ప్రభుత్వ ఆధీనంలోనో నడవాలి తప్పించే ప్రైవేట్ పరం చేసి గుత్తేదారులకు లేదనుకుంటే కుబేదారులకు అపనంగా అప్పచెప్తామంటే ఊరుకునేది లేదన్నటువంటి హింటిని అనేక రకాలుగా పలు ఉద్యమాల్లో కావచ్చు, నిరసనలో కావచ్చు, లేదనుకుంటే ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి వ్యతిరేకంగా తమ యొక్క నిరసనని తెలియజేశారు. కొంతమేర కేంద్ర ప్రభుత్వాలు వెనక్కి తగ్గి steel plant ప్రైవేటీకరణ అంశాన్ని విరమించుకున్నటువంటి ప్రయత్నం చేశాయి. సో ఇదంతా ఇప్పటివరకు ఓకే. కానీ ఇటీవల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్లో కొన్ని విభాగాలను, సుమారుగా ముప్పై రెండు విభాగాలను ప్రైవేట్ పరం చేస్తూ టెండర్లు ఇప్పటికే పిలవడం జరిగింది. సో ఈ కేంద్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేటీకరణ చేయాలన్న ఒక ఆలోచనలో భాగంగానే ముందుగుండా ఒక స్టెప్ వేసి ఖచ్చితంగా దీన్ని ప్రైవేట్ పరం చేసి అంచెలంచెలుగా ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఇందులో భాగంగానే మొదటగా ఈ యొక్క ముప్పై రెండు విభాగాలను ప్రైవేట్ పరం చేసిన టెండర్ పిలిచే ప్రక్రియను వాళ్ళు ప్రారంభించుకున్నారు. సో ఇది ఎప్పుడైతే అఫీషియల్గా బహిర్గతమైందో దీని పట్ల కూడా steel plant ఉన్నటువంటి కార్మిక సంఘాలు కావచ్చు లేదా వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు ఇప్పటికే దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. సో మీరు ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని అధికారంలో చేపట్టింది లేదా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండోసారి అధికారం ఇచ్చింది అనేది పేద ప్రజలకు అలాగే పేదలకు లేదా కార్మికులకు లేదనుకుంటే వివిధ పబ్లిక్ సెక్టార్లకు మీరు మేలు చేస్తారని ఒక అంశంతోనే మీకు మళ్ళీ అధికారం ఇచ్చాము. సో మళ్ళీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే దీని పర్యవసానం చాలా సీరియస్గా ఉంటుంది. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తామని ఇప్పటికే పలు రాజకీయ పార్టీలు, కమ్యూనిస్టులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు కేంద్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాయి. సో మరి ఎలాంటి సందర్భాల్లో మళ్ళీ ఎందుకు ఈ ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఒక సెంటిమెంటల్గా ప్లాంట్ ఉన్నప్పటికీ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సెంటిమెంట్గా ఉన్నటువంటి steel plant కూడా మళ్ళీ ఎందుకు ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పునరావృతం చేస్తుందనంటే ఇక్కడ కొంతమందికి అంటే పెట్టుబడిదారులు కావచ్చు, లేదనుకుంటే అంబానీ అదానీ లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మేలు చేకూర్చేందుకు మేలు చేకూర్చేందుకు వాళ్ళకి ఇలాంటి ప్లాంట్లను కట్టబెట్టేందుకు ఇప్పటికే విశాఖపట్నంలో ఒకటి రెండు పోర్టులని అంబానీ అదానీలకి వాళ్ళు కట్టబెడితే అందులో భాగంగానే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి steel plant కూడా మళ్ళీ అలాంటి వాళ్ళందరికీ కూడా గుత్తేదారులు కట్టబెట్టాలన్న ఒక ఆలోచనతోనే వాళ్ళ రాజకీయ స్వప్రయోజనాల కోసం ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ కూటమి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి రాజకీయ లబ్ధి కోసం రానున్న ఎన్నికల్లో మళ్ళీ వాళ్ళు విజయం సాధించేందుకు వాళ్ళకి ఎవరైతే సపోర్టుగా అండదండలుగా రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా ఎవరైతే సపోర్ట్ చేస్తారో అంబానీ అదానీ లాంటి వాళ్ళకి మళ్ళీ అప్పచెప్పేందుకు వాళ్ళకి మేలు చేకూర్చేందుకు భాగంగానే ఇలాంటి స్టీల్ ప్లాంట్ను వాళ్ళకి అప్పచెప్పే యోచనలోనే ప్రైవేటు నుంచి ప్రైవేటీకరణ చేయాలని ఒక ఆలోచనతో చేస్తున్నారటువంటిది విమర్శలు ఆ కార్మిక సంఘాలు లేదంటే కమ్యూనిస్టులు వివిధ వామపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉన్నాయి. సో ఇన్ని విమర్శలు వెలువడినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఇలాంటి దుశ్చర్య పాల్పడడం పట్ల చాలా బాధాకరమని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్లో ముప్పై రెండు విభాగాలని ప్రైవేటీకరణ చేసి అందులో టెండర్ పిలిచి ముందుగా ఇది ఓకే అయితే రిమైనింగ్ ఇప్పటికే చాలామంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు. సుమారుగా ఒక వెయ్యి రెండు వేల మందిని వీఆర్ఎస్ని స్వతహాగా ఇచ్చి ఇంటికి పంపించేశారు. సో స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి అనేక సంక్షేమాలు కావచ్చు లేదా అనేక ఇన్సెంటివ్స్ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిలిపివేసింది. సో దాని పట్ల ఇప్పటికీ steel plant కార్మికులు పలు రకాలుగా వాళ్ళ ధర్నాలు వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తే కేంద్ర ప్రభుత్వం తెలియజేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. సో అందులో భాగంగానే మళ్ళీ ఇలాంటి ఒక పెద్ద ఇష్యూని బయటకు తీసుకొచ్చి ఏదైతే రాజకీయంగా లబ్ధి చేకూరడం పట్ల రాజకీయంగా మళ్ళీ మనకు బెనిఫిట్ పొందుతాం అనేటువంటి ఒక అంశాన్ని మళ్ళీ వాళ్ళ స్వప్రయోజనాల కోసం తేవడం పట్ల కూడా ఒక రకమైనటువంటి ఆందోళన, ఒక రకమైన ఉద్రిక్తత అక్కడ విశాఖపట్నం steel plant ప్రాంతంలో నెలకొందని మనం చెప్పుకోవాలి. సో మరి ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వంలో ఇప్పటికే చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ నాయకుడిని మళ్ళీ ఏపీలో అధికారం చేపడితే, మళ్ళీ అధికారం ఇస్తే ఖచ్చితంగా ఇలాంటి అంశాలన్నింటినీ కూడా కాపాడగలుగుతారు. కేంద్రంలో ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి, నరేంద్ర మోడీ లాంటి వ్యక్తికి ఏదైనా సలహా చేస్తే ఆయన తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, సో అలాంటి సందర్భంలో మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి లాంటి చంద్రబాబు లాంటి నాయకుని ముఖ్యమంత్రి చేసుకొని మళ్ళీ రాష్ట్రానికి పూర్వవైపుని తీసుకొస్తారు, అనుభవంతో రాష్ట్రం అభివృద్ధి దశలో పరిగెడుతుంది అనేటువంటి ఒక ఆశతో మళ్ళీ అతిపెద్ద మ్యాండేట్ ఇచ్చినప్పటికీ కూడా అదే పునరావృతం అవుతుంది. మరి ఇక్కడ అధికారం చేపట్టినటువంటి నమ్మకంతో ఓట్లేసి గెలిపించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇటు చంద్రబాబు నాయుడు ఏ విధమైన సమాధానం చెప్తారనేది కూడా ఒకంత ఆసక్తి నెలకొంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం అధికారం చేపట్టేందుకు ఆంధ్రప్రదేశ్ నుండి కూటమి ఇక్కడ ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి గెలిచినటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్రియాశీలకంగా కేంద్ర ప్రభుత్వం అధికారం చేపట్టడానికి అక్కడ క్రియాశీలకంగా వ్యవహరించారు. సో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి ఇరవై మంది ఎంపీలు సుమారుగా అక్కడ కీరోలు పోషిస్తేనే కేంద్రంలో మళ్ళీ బీజేపీ అధికారం చేపట్టింది. సో అందులో భాగంగానే ఏదైతే మనం ఏదైతే వాళ్ళకి సహాయం చేసామో దానిలో వన్ బై థర్డ్ వంతు కూడా ఇది ఉండదు. ఎందుకంటే steel plant అనేది కేంద్ర ప్రభుత్వానికి ఒక చిన్న అంశం, ఒక సంతకంతోనో ఒక మాటతోనో నిలిపేసేటువంటి అంశం ఇది. సో అలాంటి అంశాన్ని మనం ఇంత రాష్ట్రానికి ఇంతమంది ఎంపీలు గెలిపించి వాళ్ళకి అధికారం చేపడితే కట్టబెడితే అలాంటిది ఆంధ్రప్రదేశ్కి ఒక సెంటిమెంటల్గా ఎప్పటి నుంచో కొనసాగుతున్నటువంటి steel plant అంశాన్ని ఎందుకు కాపాడలేకపోతుంది అనేటువంటి భావోద్వేగానికి ఏపీ ప్రజలు గురవుతూ ఉన్నారు. సో అందులో భాగంగా ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు బీజేపీపై ఒత్తిడి తీసుకొచ్చి ఇలాంటి చర్యలు ఏదైతే స్టెప్ బై స్టెప్ ప్రైవేటీకరణ చేయాలి, లేదనుకుంటే ప్రతిసారి న్యూసెన్స్ ఏదైతే క్రియేట్ అవుతుందో steel plant అంశంలో దాన్ని పునరావృతం కాకుండా కేంద్రం మెడలు వంచి ఏదైతే ఉత్తరాంధ్ర కలలుగా నిలిచినటువంటి కేంద్ర స్టీల్ ప్లాంట్ని కాపాడాలనేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి డిమాండ్ కూడా ఏపీ ప్రజల నుంచి రెగ్యులర్గా ఈరోజే కాదు ప్రతిరోజు ప్రతిసారి ప్రతి ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఈ యొక్క విమర్శలు అనేది వెలువడుతూ ఉన్నాయి. సో ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు లాంటి అనుభవజ్ఞ నాయకుడు, పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు కూడా కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సత్సంబాలను వినియోగించుకొని కేంద్రం నుంచి రాబట్టిన నిధులు రావ రాబడుతూనే ఇటువంటి ఏదైతే ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక ఉపాధి జనకంగా, ఒక ఆశాజనకంగా ఉన్నటువంటి ప్లాంట్స్ని కావచ్చు, లేదా పరిశ్రమలు కావచ్చు, ఇండస్ట్రీలను కావచ్చు కాపాడే ప్రయత్నం చేయాలనేటువంటి కామెంట్స్, డిమాండ్స్ కూడా ఏపీ ప్రజల నుంచి ఎదురవుతూ ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే ముందు ఎన్నికల హామీ హామీలో భాగంగా ఏం చెప్పారంటే, కేంద్రంలో అధికారం చేపట్టే ప్రభుత్వానికి మన మన ఎంపీలు కీరోలుగా పోషిస్తే ఖచ్చితంగా వాళ్ళ మెడలో ఉంచి మనకు కావాల్సినటువంటి నిధులు మనం రాబట్టుకుంటామనే ఆ కామెంట్స్, స్టేట్మెంట్స్ చాలా బలంగా చేశారు. సో అప్పటి ప్రభుత్వంలో అప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో అంత అవసరం కేంద్ర ప్రభుత్వానికి రాలేదు. ఏపీ ఎంపీలు అవసరం పడేంత మెజారిటీ కంటే వాళ్ళకి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ వాళ్ళకి దక్కింది కాబట్టి అప్పుడు కేంద్రంలో వాళ్ళంతటి వాళ్ళే అధికారం చేపట్టి ఏపీలో ఉన్నటువంటి వైసీపీ ఎంపీల అవసరం అంతగా రాలేదు. సో దాని అనంతరం జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గెలిచినటువంటి ఎంపీల అవసరం ఖచ్చితంగా వాళ్ళకి వచ్చింది. మనకి ఒక ప్రాధాన్యత సముచిత స్థానం కూడా కేంద్ర ప్రభుత్వం కల్పించారు. సో ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి నిధులు కావాలన్నా, ఏ విధమైనటువంటి గ్రాంట్స్ రిలీజ్ చేయాలనుకున్నా, లేదనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్స్ రావాల్సినటువంటి నిధులు ఏవైతే రావాలో వాటన్నిటిని కూడా ఏ విధంగా మనకు రాబట్టగలుగుతున్నారో మనం చూస్తాం. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఒక బలమైనటువంటి ఒక రిలేషన్ వాళ్ళతో ఉంది కాబట్టి, ఒక సాన్నిహిత్య సంబంధం ఉంది కాబట్టి తేబట్టగలుగుతున్నాం. సో మరి ఇలాంటి తేబట్టగలిగినప్పుడు ఎలాంటి ప్రైవేట్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో కొనసాగుతున్నటువంటి steel plant అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ని ఎందుకు ఆపలేకపోతున్నాం? సో దీని వెనకతల రాజకీయంగా ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్వార్థంగా ఆలోచిస్తున్నాయి అనే అనుమానాలు కూడా తెలుగు ప్రజల్లో రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సందర్భాల్లో ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటికైనా సరే కేంద్రంతో సంప్రదింపులు జరిపి steel plant steel plant లాంటి పరిశ్రమలను ఖచ్చితంగా అది పబ్లిక్ సెక్టార్లోనే రన్ అవ్వాలి, దానికి కావాల్సినటువంటి గనులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కేటాయించాలనే డిమాండ్స్ని కేంద్ర ప్రభుత్వం ముందు ప్రస్తావించి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మెడలు వంచి స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి. ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదానికి బలాన్ని చేకూర్చి దాన్ని ప్రతిసారి ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా సాఫీగా సాగేందుకు తగు చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఏపీ, తెలంగాణ రాష్ట్ర తెలుగు ప్రజల నుంచి ఖచ్చితంగా ఈ డిమాండ్స్ ఎదురవుతున్నాయి. సో ఎప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఢిల్లీ పర్యటనలో వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా ఈ అంశాన్ని ప్రస్తావించి మళ్ళీ ఇటువంటి ఇష్యూస్ కానీ, లేదంటే steel plant పైన ఇటువంటి కామెంట్స్ కానీ, ఇటువంటి కాంప్లికేటెడ్ కాంట్రవర్సీ న్యూస్ కానీ బయటకు రాకుండా ఖచ్చితంగా ఒక చట్టబద్ధమైన, ఒక సాంప్రదాయబద్ధమైన steel కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని అటు steel plant కార్మికులతో పాటు ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు. సో దీన్ని అనుకూలంగా దీన్ని పరిగణనలో తీసుకొని చంద్రబాబు నాయుడు steel plant విషయంలో కొంత ఒక స్టెప్ ముందుకేసి కేంద్రంతో చర్చలు జరిపి steel plant అయితే ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కొనసాగుతూ దానికి కావాల్సినటువంటి గనులు కావచ్చు, దానికి కావాల్సినటువంటి వనరులు కావచ్చు చేకూర్చే విధంగా చర్యలు చేపట్టాలని ఇటు తెలుగు ప్రజలు చాలా ఆసక్తిగా లేదా ఆందోళనకరంగా, ఆశాజనకంగా ఎదురు చూస్తున్నటువంటి విషయం.